సో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను వీడియోలోకి రావడానికి కారణం ఏంటంటే, ప్రసాద్ యూట్యూబర్, కువైట్ యూట్యూబర్ అనమాట. తను ఒక మర్డర్ అయితే చేశాడు. సో ఆ మర్డర్ గురించి అయితే కొన్ని విషయాలు అయితే ఈరోజు తెలిసాయి నాకు. సో దాని గురించి అయితే చెప్పబోతున్నాను. ఎందుకు చంపాడంటే, తనకి పదకొండేళ్ల పాప అయితే ఉంది. ఆ పాప భవిష్యత్తు కోసం తన భార్యను కూడా కువైట్కి తీసుకోవాలనుకున్నాడు. సో ప్రాసెస్ అంతా అయిపు చేసుకుని తన కూ తన భార్యను కూడా కువైట్కి అయితే తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత తన కూతురుని అయితే తన చెల్లెల ఇంట్లో వదిలేసింది. తను వదిలేసిన తర్వాత ఇక కొన్ని రోజుల తర్వాత తను మంచం మీద పడుకొని ఉన్నప్పుడు వాళ్ళ తాత వచ్చి అసభ్యకరంగా మాట్లాడి చేశాడనమాట. సో దాన్ని చేయడం వల్ల గట్టిగా అరిచేసింది పాప. అరచడంతో వాళ్ళ చెల్లెలు అయితే వచ్చి ఏమైంది, ఎందుకు అలా అరిసావు అని అడిగితే తాత మా చేశాడు అని చెప్పి చెప్పినారనమాట. సో చెప్పడంతో ఈ విషయం ఇక్కడితో వదిలేసి ఎవరు చెప్పొద్దని చెప్పి తనకైతే చెప్పారు. చెప్ప తను హస్బెండ్ అయితే ఇతనికి ప్రసాద్ కాల్ చేసి, ఇలా మా ఇంట్లో గొడవలు అవుతున్నాయి, మీ కూతురిని నువ్వు మీ ఇంటికి తీసుకొని వెళ్ళిపో అంటానే ప్రసాద్ వచ్చి వాళ్ళ భార్యకి చెప్పాడు, ఇలా ఇంటికి వెళ్ళి మన కూతురిని మన ఇంటికి తొడుకొని వచ్చి పో, వాళ్ళ ఇంట్లో గొడవలు అవుతున్నాయంట అనేతలకే కూతురుని అయితే తొడుకొని వచ్చి ఇంటికాడ అయితే పెట్టారనమాట. సో తర్వాత వాళ్ళ అమ్మ కూతుర్ని దగ్గర పెట్టుకొని అడిగింది, ఏమైంది, ఎందుకు గొడవలు అయ్యాయని అడిగితే ఆ పాప ఏమనింది, ఎలా చెప్పింది అనేది మీరే చూడండి, ఒకసారి చూపిస్తాను.
తాత ఎక్కడెక్కడ పట్టుకున్నాడు? ఇక్కడ ఇక్కడ
మీరే విన్నారు కదా ఇప్పుడు ఆ పిల్ల ఏం చెప్పిందో. సో చిన్న బాలికల మీద ఇలా అత్యాచారాలు ఎలా చేయబుద్ధి అవుతుందిరా మీకు? కొద్దిగా అన్నా అనిపించలేదా? నాకైతే చాలా బాధ అనిపించింది చిన్న పాప మీద ఇలా జరుగుతూ ఉంటే. సో ప్రతి ఒక్కరు దీని మీద రెస్పాన్స్ తీసుకోండి. ఆ అన్న చాలా బాధపడుతున్నాడు. ఆ అన్న మాటలోనే మీరే వినండి, మీరే చూడండి. ఆ అన్న సూసైడ్ దాకా వెళ్తున్నాడు. సో తనకి సపోర్టివ్గా ఉండండి. తను ఒక తండ్రి స్థానంలో ఉన్నాడు కాబట్టి అలా చేశాడు. సో నాకైతే చాలా బాధగా ఉంది తను అలా చేసిన దానికి. సో చూడండి ఒకసారి మీరే తన డాడీ ఎలా మాట్లాడాడు.
ఈ మాటల మీరు కేసు పెట్టినా కానీ మేము డబ్బులు కట్టేసి మేము బయటకు వచ్చినామని పబ్లిక్ చేసేసినారు. ఏం చేయాలి? ఏ తండ్రి గమ్మునుంటాడు? ఇంత జరిగిన తర్వాత నాకు బతకాలని లేదు అసలు. నాకేదన్నా అయిందంటే నా భార్య నాతో పాటు చనిపోతుంది. ఇంతమందికి చావులకు కారణం ఎవరు? నాకైతే బతకాలని లేదు, చనిపోవాలని ఉన్నది. మా
ఆ అన్న మాటల్లోనే మీరే విన్నారు కదా ఎలా అన్న బాధపడుతున్నాడో.